Government tailor training సెంటర్లో ఆ, ఈ యొక్క జై గణేష్ భక్తి సమితి క్యాలెండర్ని ఇక్కడ ఆవిష్కరిస్తున్నాము. దీనికి స్నేహ ఫౌండేషన్ నుంచి అనురాధ గారు, తర్వాత టైలరింగ్ ఆ, నేర్చుకుంటున్న మహిళలందరూ, తర్వాత మ్యూజిక్ మాస్టర్ స- ఆ, మనోజ్ కుమార్, వీళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మీరు అందరూ కూడా ఈ జై భక్త గణేష్లో సేవా కార్యక్రమంలో వాళ్ళు మట్టి వినాయకుని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి, ప్లాస్టిక్ రహిత ఆ, ఆ, పా- ప్లాస్టిక్ లేకుండా ఆ, ఈ యొక్క జూట్ బ్యాగ్స్ని వాడాలని ఇలా ఎన్నో సందేశాలు వాళ్ళు ఇస్తున్నారు. అందులో నేను కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా లయన్ డాక్టర్ బి విజయరంగ. ఇందులో చాలామంది తెలంగాణ వ్యాప్తంగా ప్రము ప్రముఖులు ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా ఈ జై గ- భక్త గణేష్ యొక్క ఆ, ఫౌండేషన్ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి అధ్యక్షులైనటువంటి జైన్ చారి గారు కూడా దీంట్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆ, నన్ను ఈ ఏరియాకు అపాయింట్ చేయడం జరిగింది తెలంగాణకు స్టేట్ కోఆర్డినేటర్గా. ఈ యొక్క క్యాలెండర్ని అందరూ కూడా సద్వినియోగం పరచుకుంటూ ఇందులో ఉన్న సేవా కార్యక్రమాలు కూడా మీరు చేయాలని కోరుకుంటూ ఇటు lion doctor B Vijayaranga.
Yeah hi everyone, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.